హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ మన వీడియోస్ అన్నీ చూస్తున్నారా? ఒకవేళ చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ చూడండి. అలాగే మన షార్ట్ వీడియోస్కి వ్యూస్ అన్నీ బాగా వస్తున్నాయి, కానీ మన లాంగ్ వీడియోస్ రీచ్ తక్కువ వెళ్తుంది. మీలో షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళందరూ కొంచెం మన లాంగ్ వీడియోస్ కూడా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి. అలాగే మష్రూమ్స్ వెజ్జా నాన్ వెజ్జా అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా. మష్రూమ్స్ వెజిటేరియనే, నాన్ వెజ్ కాదు. చాలామంది వెజిటేరియన్స్ అవి తింటున్నప్పుడు నాన్ వెజ్ ఫీల్ వస్తుందని, లేకపోతే దాని ఏమంటారు టెక్స్చర్ నాన్ వెజ్లా ఉంటుందని చెప్పి నాన్ వెజ్ అని అనుకుంటారంట. కానీ అది నాన్ వెజ్ కాదు, అది ఒక బ్యాక్టీరియా నుంచి వస్తుందంట. అది ఒక రకమైన ఫంగస్ లాంటిదన్నమాట. అది ఏమీ జంతువులకి సంబంధించినది కాదు, మాంసాహారం కాదు, అది వెజ్ అనమాట. వెజిటేరియన్స్ కూడా అది తినొచ్చు, కానీ చాలామంది దాన్ని నాన్ వెజిటేరియన్ అనుకుంటారు. ఎందుకంటే దాని టెక్స్చరు చూడడానికి, తినడానికి రుచి అలా అనిపిస్తుందంట. అందుకని వెజిటేరియన్స్ అందరూ దాన్ని నాన్ వెజ్ అని అనుకుంటారు. కానీ మష్రూమ్స్ నాన్ వెజ్ కాదు, వెజ్ అనమాట. మీలో ఎవరికైనా ఈ విషయం తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా డీటెయిలింగ్గా మష్రూమ్స్ ఎందుకు వెజ్ అని తెలిస్తే కూడా నాకు చెప్పడం మర్చిపోవద్దు. అలాగే ఇది నా స్టైల్లో మష్రూమ్ కర్రీ అనమాట. ఏం లేదు, మష్రూమ్స్ తెచ్చుకున్న తర్వాత ముందుగా అవి బాగా వాష్ చేసుకోవాలి. చాలాసార్లు వాష్ చేసుకోవాలి. పైన మట్టి చాలా ఎక్కువ ఉంటుంది మష్రూమ్స్ మీద. ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత చాలామంది దాని మీద తొక్క కూడా తీసేసి కట్ చేసుకుంటారు, కొంచెం నీట్గా ఉంటుందని. మరి నేనైతే ఎప్పుడు అలా చేయలేదు. నార్మల్గా వైట్గా అయ్యేంత వరకు వాష్ చేసేసి కట్ చేసి పక్కన పెట్టుకొని, ఇంకో కడాయిలో ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని, టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మొత్తం గ్రేవీ అంతా చాలా దగ్గరగా పడిపోయినప్పుడు కొంచెం వాటర్ పోసి అందులోనే కొంచెం సాల్ట్, పసుపు, ఆచి చికెన్ మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్లేవర్కి. అది కూడా నాన్ వెజ్ ఏం కాదు, వెజ్జే మసాలా. అది కూడా నాన్ వెజ్ అనుకుంటారేమో వెజిటేరియన్స్ ఎవరైనా. ఆచి చికెన్ మసాలా ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, వెజ్ కర్రీస్లో కూడా బాగుంటుంది. మష్రూమ్ కర్రీలో అది కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఆ గ్రేవీ కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత ఈ మష్రూమ్స్ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మనం లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, అందులో వాటర్ అంతా బయటకు పోయేంత వరకు. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ గ్రేవీలోనే మష్రూమ్స్ కూడా వేసేయాలి. మష్రూమ్స్ వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. అది కొంచెం మరుగుతున్నప్పుడు దగ్గరగా అవుతుంది అనిపించినప్పుడు, కొంతమందికి పల్చగా తినడానికి ఇష్టపడతారు కదా కర్రీ, అలాంటి వాళ్ళు అప్పుడే దించేసుకోవచ్చు. లేదు దగ్గరగా కావాలనుకుంటే హై ఫ్లేమ్లో ఇంకొంచెంసేపు ఉంచుకుంటే గ్రేవీ టెక్స్చర్ వస్తుంది. అందులో ఇంకా మనం వేరే పేస్ట్లు, అదే గసగసాల పేస్ట్లు అలాంటివి ఏమి వేయకుండానే కొంచెం హై ఫ్లేమ్లో పెడితే దగ్గరగా అవుతుంది. అది రోటీలో కానీ, పరాటాలో కానీ, రైస్లో కానీ అన్నిట్లోకి బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా సింపుల్ మెథడ్లో ట్రై చేసి చూడండి. అన్ని పేస్ట్లు అన్నిసార్లు వేయలేం కదా, కొన్ని కర్రీస్ అలా వాటి ఫ్లేవర్ ఎంజాయ్ చేస్తూ తింటేనే బాగుంటుంది.
మీరు ఎలా మష్రూమ్ కర్రీ చేస్తారో అది కూడా నాకు చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మన వీడియోస్ అన్నీ నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండ.